Hello friends, welcome back to our channel. ప్రస్తుతం చాలామంది సొంత వ్యాపారాలు చేసుకుంటున్నారు. అలాంటి వారిలో ఎక్కువ మంది కూరగాయల అమ్మకం, హోటల్స్ వంటివి పెడుతూ ఉన్నారు. నిజానికి అవి అంతగా కలిసి రావు. ఎందుకంటే ఇప్పటికే అలాంటి వ్యాపారాలు చాలామంది చేస్తున్నారు. కొత్తగా వాటిని ఎవరు ప్రారంభించినా కలిసి వచ్చేది తక్కువే. పైగా ఏ రోజు సేల్స్ ఆ రోజు అవ్వకపోతే నష్టాల ఊబిలోకి కూరుకుపోతారు. అందువల్ల చేసే వ్యాపారంలో నష్టాలు తక్కువగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే ఆ వ్యాపారం నిలకడగా సాగుతుంది. అలాంటి వ్యాపారమే హ్యాండ్ మేడ్ సబ్బులు, షాంపూల తయారీ. అది ఎలా చేయాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. సూపర్ మార్కెట్లో చూసే మీరు సూపర్ మార్కెట్లో చూసే ఉంటారు ఖాదీ సోప్స్. ఒక్క సబ్బు ధర డెబ్బై ఐదు రూపాయలు. కొన్ని సూపర్ మార్కెట్లు ఒక్క సబ్బుకి మరో సబ్బు ఫ్రీగాను ఇస్తుంటాయి. అలాగైతే ఆ సబ్బు ధర ముప్పై ఏడు రూపాయల యాభై పైసలు అవుతుంది. ఆ సబ్బుపై ఎలాంటి డిజైన్లు ఉండవు, చేతితో తయారు చేస్తారు. దాని ప్యాకింగ్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. అందువల్ల తయారీ ఖర్చులు కూడా చాలా తక్కువే. ఇలాంటి వ్యాపారాలు ఇప్పుడు చాలామందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నాయి. గత ఐదేళ్లుగా బ్యూటీ కేర్ ఉత్పత్తుల కంపెనీ బాగా వృద్ధి చెందుతోంది. చాలామంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెంచుకుంటున్నారు. నాణ్యమైన సబ్బులు, షాంపూలు వాడుతున్నారు. ముఖ్యంగా గ్లిసరిన్తో తయారు చేసే సబ్బులకు డిమాండ్ పెరుగుతోంది. ఇవి కాస్త రేటు ఎక్కువైనా ఇవే కావాలి అంటున్నారు. ఇది గమనించే రాజస్థాన్లో దంపతులైన సోమియా ఖన్నా, పవన్ ఆహూజా సబ్బుల తయారీ వ్యాపారాన్ని మొదలుపెట్టారు. చెన్నైలో కంపెనీ స్టార్ట్ చేశారు. తర్వాత షాంపూలు, క్రీంలు, లోషన్లు అన్నీ చేస్తున్నారు. బెంగళూరులో శిఖా భక్షి కూడా అంతే. బబుల్ బబుల్ సోప్స్ కంపెనీని రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేశారు. సక్సెస్ కూడా అయ్యారు. ఇంట్లోనే ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. సబ్బులు ఎలా తయారు చేయాలో యూట్యూబ్లో లెక్కలేనన్ని వీడియోలు ఉన్నాయి. వాటిని చూస్తే ఐడియా వస్తుంది. అలాగే కొన్ని వర్క్షాపుల్లో కూడా ఇలాంటివి చెప్తారు. సోపుల తయారీకి మిక్సర్లు, బ్లెండర్లు, మౌడ్లు, పిగ్మెంట్స్, ఆయిల్స్ వంటివి చాలా అవసరమవుతాయి. వాటిని ఎలా కలపాలో, ఎంత మోతాదులో కలపాలో తెలుసుకోవడం ద్వారా వ్యాపారం ప్రారంభించవచ్చు. ఇందుకు కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాల పూర్తి సహకారాన్ని అందిస్తున్నాయి. ఈ వ్యాపారానికి యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా పెట్టుబడి అవసరమవుతుంది. మొదట్లో దగ్గరలోని షాపులు, సూపర్ మార్కెట్లతో డీల్ కుదుర్చుకుని సప్లై చేయొచ్చు. మంచి క్వాలిటీ సోప్, సువాసన, మంచి నురగ వచ్చేది తయారు చేస్తే కస్టమర్లు మళ్ళీ మళ్ళీ అవే సోప్స్ అడుగుతారు. తద్వారా మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. డబ్బు ఖర్చైనా పర్వాలేదు అనుకుంటే ఇతర వస్తువులకు ఈ సబ్బులను ఉచితంగా ఇవ్వచ్చు. అలా ఓసారి దాన్ని వాడిన వారు నెక్స్ట్ టైం దాన్ని డబ్బుతో కొనేందుకు ముందుకొస్తారు. ఇలా కూడా వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. అలాగే రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లలో యాడ్స్ ఇవ్వడం ద్వారా మీ సబ్బులకు బ్రాండ్ సృష్టించవచ్చు. సోషల్ మీడియా కూడా వ్యాపారాన్ని పెంచుకోవడానికి దోహదపడుతుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సైట్లలో సబ్బులపై పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవచ్చు. చాలామంది రోజు నలభై నుంచి యాభై సోపులు తయారు చేస్తున్నారు. కొంతమంది యంత్రాలను ఉపయోగించి రోజు ఐదు వందల సబ్బులు కూడా చేయగలుగుతున్నారు.
పెట్టుబడి పెంచే కొద్దీ సౌకర్యాలు పెరుగుతాయి. ఒక్కసారి మీ వ్యాపారం అభివృద్ధి చెందాక క్రమంగా సబ్బు ధరను పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.